ఇదంతా మంచి యాంటిక్ గోల్డ్ వీవింగ్ తో వచ్చిందండి చీర. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో వచ్చింది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అనమాట. సో ఈ విధంగా జాల్ వీవింగ్ తో వచ్చింది. ఇదంతా కూడా ఇలా మీనాకారి బూటీ వర్క్ అనేది శారీలో క్యారీ చేశారు. సో లుక్ వైజ్ మనకి వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. డ్రేప్ చేస్తే లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచిగా రెడీ అయ్యి మనం జ్యువెలరీ అది పెట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. సో దీని ప్రైస్ కూడా మీకు 3500 రూపీస్లో వస్తుంది. సో ఇదేంటంటే మనకి ఇలా నిలువు లైన్ల స్టైల్లో వచ్చిందండి. అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా చాలా డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు. బార్డర్ కి చాలా క్లాసీగా ఉంది డిజైన్ అనేది బాగుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు షార్ట్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ మనకి హెవీగా వీవింగ్ వర్క్ తోటి వచ్చిందండి. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, నిజంగా చాలా రేర్ కలర్. ఇది చూసారా, మొత్తం యాంటిక్ గోల్డ్ తో వచ్చిందండి. డిఫరెంట్ గా బాగుంది చీర. డ్రేప్ చేస్తే మనకి ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి. అండ్ ఇదంతా కూడా ఇలా వీవింగ్ అనమాట. మొత్తం వీవింగ్ లో చాలా నీట్ గా వచ్చింది చీర అయితే. ఇది కూడా అంతే మంచి కాస్ట్లీ లుక్ ఉంది చీరకి. దీని పళ్ళు కూడా ఇలా ఒక డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి, పళ్ళు పాటు హైలైట్ గా ఉంది. ఈ మెటీరియల్ ఎస్పెషల్లీ ఇలా కొంచెం ఫ్లోయీగా వచ్చింది. అండ్ దీని బ్యూటీ అంతా, ఈ శారీ బ్యూటీ అంతా ఈ బార్డర్లోనే వస్తుందండి. ఈ విధంగా మొత్తం కూడా పైతానీ వర్క్తో వచ్చింది. పళ్ళు హెవీగా పైతానీ పళ్ళు ఇచ్చారు. అంటే పెళ్లి కూతురికి అలా కొంచెం హెవీగా లుక్ కావాలి అనుకుంటే ఇది బార్డర్స్ రెండు వైపులా పెద్ద పెద్ద బార్డర్స్తో ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ మంచి బ్రైట్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫొటోస్కి బాగా వస్తాయి. చూసారా, టిష్యూ ఇచ్చారు బార్డర్లో, మనకి టిష్యూ వచ్చింది. కలర్ చూసారా అండి, ఆసమ్ ఉంది కదా. ఈ వైన్ కలర్కి ఇలాంటి మనకి పీచిష్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా వీవింగ్, బట్ చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్. నాకైతే ఈ వీడియోలో చూసిన ప్రతి ఒక్క చీర కూడా చాలా చాలా బాగా నచ్చాయి. 3500లోనే మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంది కదా. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇలాంటి చీరల్లో వీళ్ళ దగ్గర ఎవ్రీ వీక్ న్యూ స్టాక్ వస్తూ ఉంటుందండి. ఇది చూసారా, బార్డర్ అంతా టిష్యూలో వచ్చేసింది. మొత్తం కూడా మధ్యలో మళ్ళీ మనకు పోచంపల్లి స్టైల్ వీవింగ్ తీసుకున్నారండి. ఇది బ్లౌజ్ ఏదైనా మన లెహంగా పిల్లలకి చేయించిన బాగుంటుంది. ఇలా జరీ వీవింగ్స్ మధ్యలో థ్రెడ్ వర్క్ అనేది తీసుకున్నారు. సో ఇదేంటంటే ఈ పిల్లలకి ఏదైనా అవుట్ఫిట్ చేయించిన సూపర్గా సెట్ అయిద్దండి. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Golden blue Emporia నుంచి మీకు బ్యూటిఫుల్ ఫ్యాన్సీ బనారస్ cheeralu చూపిస్తున్నానండి. మీకు ఆల్మోస్ట్ పట్టు లుక్ తోటి చాలా మంచి డిస్కౌంట్లో దొరుకుతున్నాయండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ బనారసి ఫ్యాన్సీ పట్టు చీరలు 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో గోల్డెన్ బ్లూ ఎంపోరియా వచ్చేసి మనకి కొత్తపేట విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి జస్ట్ 3 minutes walkable డిస్టెన్స్లో ఉంటుందండి. విజిట్ చేయాలి అంటే అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు మీరు. సో ఫస్ట్ డిజైన్ అండి. సో మీరు క్లోజర్గా చూస్తే ఇదంతా మంచి యాంటిక్ గోల్డ్ వీవింగ్తో వచ్చిందండి చీర. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్తో వచ్చింది. ఇదంతా కూడా జరీ వీవింగ్ అనమాట. శారీ అంతా మనకి ఇలా రెండు కలర్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా మేక్ చేశారు. అండ్ ఈ చీరకు వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
సో పళ్ళు పాటు ఈ విధంగా మనకి నీట్గా షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. So with booties and border sleeves కి బార్డర్ ఇచ్చేసారు. ఓవరాల్ లుక్ అనేది చీరకి ఈ విధంగా ఉంటుందండి. మీకు ఇది నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. సో ఈ వీడియోలో చూస్తున్న వెరైటీస్ అన్ని కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 3500లో వస్తున్నాయండి. And another sari. So ఈ శారీ ఏంటంటే మనకి మంచి రాణి పింక్ కలర్లో వచ్చిందండి. సో శారీ అనేది మనకి డ్రేప్ చేస్తే లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకి ఇలా షార్ట్ బార్డర్ 5 inches border ఇచ్చారండి. అండ్ ఈ విధంగా మీనాకారి వర్క్ కూడా ఇచ్చారు. శారీ లోపల మీరు జరీ ఇలా వచ్చిందండి. వర్క్ అనేది జాల్ వీవింగ్ తో వచ్చింది. సో ఈ విధంగా జాల్ వీవింగ్ తో వచ్చింది. ఇదంతా కూడా ఇలా మీనాకారి బూటీ వర్క్ అనేది శారీలో క్యారీ చేశారు. సో లుక్ వైజ్ మనకి వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. అండ్ దీంట్లో ఏంటంటే పళ్ళు, ఇందాక చూసిన పళ్ళు కంటే కూడా కొంచెం షార్ట్ పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా మనకి ఆల్ ఓవర్ తో వచ్చింది. యా, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇలా హెవీ వర్క్ తో వచ్చింది. సింపుల్ బార్డర్ అయితే క్యారీ చేశారు. ఓవరాల్ లుక్ ఇలా వచ్చిందండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఇంకా బ్యూటిఫుల్ శారీ, ఇందాకటి దానికంటే కూడా ఇది హెవీ ఫిల్లింగ్ తో వచ్చిందండి ఈ చీర. సో ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్ లో ఉంది. శారీ డ్రేప్ చేస్తే మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. శారీ ఓవరాల్ గా మనకి హెవీగా వీవింగ్ తో వచ్చారు. ఇది వచ్చేసి మీకు చిన్న బార్డర్. సో శారీ మొత్తం కూడా ఇలా బూటీస్ తో ఫిల్ అయిపోతూ వచ్చిందండి. ఇలా క్రీపర్ డిజైన్ అయితే శారీ మొత్తం తీసుకున్నారు. సో లుక్ అయితే ఇలా వచ్చింది. మంచి బ్రైట్ కలర్ కోసం చూసే వారికి బాగుంటుంది. ఇలా పళ్ళు ఇక్కడ వరకు రన్నింగ్ లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు, ఇక్కడంతా కూడా హెవీ మీనాకరీ వర్క్ తో హైలైట్ చేశారు. బ్లౌజ్ మనకి శారీ అంతా ఇంత హెవీగా ఉంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుని స్లీవ్స్ కి బార్డర్ సెట్ చేశారండి. సో లుక్ వైజ్ వేసుకుంటే మనకి ఇలా వస్తుంది. మంచిగా రెడీ అయ్యి మనం జ్యువెలరీ అది పెట్టుకుంటే మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి. సో దీని ప్రైస్ కూడా మీకు 3500 రూపీస్లో వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇందులోనే ఇలా స్ట్రైప్ స్టైల్ వచ్చింది. పళ్ళు చూసారా ఎంత పెద్దగా గ్రాండ్గా బాగుంది. అండ్ ఈ సారీ డ్రేప్ చేస్తే లుక్ ఎలా వస్తుంది అనేది కూడా నేను మీకు చూపిస్తున్నాను. సో ఇదేంటంటే మనకి ఇలా నిలువు లైన్ల స్టైల్లో వచ్చిందండి. అండ్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా చాలా డిఫరెంట్ డిజైన్ తీసుకున్నారు. బార్డర్కి ఇలా స్ట్రైప్స్తో మల్టీ కలర్స్ వచ్చేసాయండి. 4 కలర్స్ వచ్చి ఇలా వీవింగ్ తీసుకున్నారు. ఓవరాల్ లుక్ అనేది మనకి ఇలా వచ్చేస్తుందండి. సారీ డ్రేప్ చేసుకుంటే ఇలా చాలా క్లాసీగా ఉంది, డిజైన్ అనేది బాగుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు షార్ట్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ మనకి హెవీగా వీవింగ్ వర్క్ తోటి వచ్చిందండి. చాలా బాగుంది. కొంచెం డిజైనర్ లుక్ ఉందండి. కొంచెం స్టైలిష్గా బీడ్స్ నగలతో ట్రై చేస్తే చాలా బాగుంటుంది ఇది కూడా. సో దీని ప్రైస్ కూడా మీకు 3500 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ఇలాంటి దాంట్లోనే ఇంకొకటి ఉంది, గడల్ మోడల్ అంటారు కదా, బాక్సెస్ డిజైన్. సో పళ్ళు పాటు ఇలా షార్ట్ పళ్ళు వస్తుందండి. శారీ డ్రేప్ చేసి వేసుకుంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ విధంగా మనకి చెక్స్ ప్యాటర్న్. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, నిజంగా చాలా రేర్ కలర్. ఇది చూసారా, మొత్తం యాంటిక్ గోల్డ్తో వచ్చిందండి మనకి పళ్ళు పార్ట్. అండ్ కలర్ కాంబినేషన్ కొంచెం రేర్గా కావాలి అనుకుంటే డిఫరెంట్గా బాగుంది చీర. డ్రేప్ చేస్తే మనకి ఓవరాల్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూడండి. అండ్ ఇదంతా కూడా ఇలా వీవింగ్ అనమాట, మొత్తం వీవింగ్లో చాలా నీట్గా వచ్చింది చీర అయితే. సో ఇలా వచ్చేస్తుందండి లుక్ అనేది, బ్యూటిఫుల్గా ఉంది చీర. పళ్ళు పాటు ఇలా మంచి యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా అంతే హెవీగా తీసుకున్నారండి. ఓవరాల్గా లుక్ మనము డ్రేప్ చేశాక మంచిగా నగలు పెట్టుకొని వడ్డానం అది పెట్టుకొని రెడీ అవుతాం కదా, ఇంకప్పుడు హైలైట్ ఉంటుందండి ఈ చీర కూడా. చాలా బాగుంది, మంచి కాస్ట్లీ లుక్కే వచ్చింది. నెక్స్ట్ ఇంకొక చీర చూపిస్తానండి. ఇది కూడా అంతే మంచి కాస్ట్లీ లుక్ ఉంది చీరకి. దీని పళ్ళు కూడా ఇలా ఒక డిఫరెంట్గా ఇచ్చారు చూడండి, పళ్ళు పాటు హైలైట్గా ఉంది. అండ్ ఇలా టాజిల్స్తో వచ్చేసింది. నేను శారీ డ్రేప్ చేస్తే లుక్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. ఇదేంటంటే కొంచెం ఫ్లోయీ ఫ్లోయీగా ఉందండి ఈ మెటీరియల్, ఎస్పెషల్లీ ఇలా కొంచెం ఫ్లోయీగా వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇలా వచ్చింది. అండ్ ఇదంతా కూడా బాందిని వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వచ్చింది, మధ్యలో అంతా జరీలా అనమాట. దగ్గరగా లుక్ అనేది చాలా బాగుంది. సో ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. కలర్ కాంబినేషన్ ఇది కూడా అందంగా ఉందండి. పళ్ళు మీరు ఇందాక చూసారు, ఇలా ఒక బ్యూటిఫుల్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు. ఇది ఏదైనా పిల్లలకి అవుట్ఫిట్ చేయించడానికి తీసుకున్నా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సింపుల్ ప్లెయిన్గా విత్ బార్డర్ తోటి వచ్చిందండి. సో లుక్ అనేది శారీ మనకి డ్రేప్ చేస్తే ఇలా వస్తుంది. సో కట్టుకుంటే చీర ఇలా ఉందండి. మీకు నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఇంత హడావిడిగా వద్దు, చీర అంతా కొంచెం సింపుల్గా రావాలి, బార్డర్స్ హైలైట్ అవ్వాలి అనుకునే వారి కోసం ఇలాంటి చీరలు కూడా ఉన్నాయి. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో పళ్ళు ఇలా వస్తుంది. అండ్ దీని కలర్ కాంబినేషన్ బాగుందండి. గ్రేకి బ్లాక్ కలర్ క్లాసీగా ఉంటుంది కాంబినేషన్, ఇలా వచ్చేస్తుంది. అండ్ దీని బ్యూటీ అంతా, ఈ శారీ బ్యూటీ అంతా ఈ బార్డర్లోనే వస్తుందండి. ఈ విధంగా మొత్తం కూడా పైతానీ వర్క్తో వచ్చింది. ఇక్కడంతా ప్యారెట్స్ డిజైన్స్, క్లోజర్గా ఇదంతా కూడా ప్యారెట్ డిజైన్స్. అండ్ ఇటువైపునంతా కూడా ఇలా మనకి మొత్తం పైతానీ వీవింగ్ అనేది తీసుకున్నారు. ఇలా గ్రే మీద కూడా మళ్ళీ బూటీస్ అనేది క్యారీ చేశారు. పై వైపున చిన్న బార్డర్ ఇచ్చారండి. శారీ మనకి లుక్ ఇలా కట్టుకున్నా ఇలా కట్టుకున్నా చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అండి, పళ్ళు హెవీగా పైతానీ పళ్ళు ఇచ్చారు ఈ విధంగా. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, బ్లాక్ మీద మొత్తం ఓవరాల్ బూటీస్ అండ్ బార్డర్కి మనకి ఇలా ప్యారెట్స్తో వచ్చేసింది. సో డ్రేప్ చేస్తే ఈ శారీ చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే వెంటనే ఆన్లైన్లోనే అయిపోతుంది కాబట్టి మీకు నచ్చితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోండి. 35లో ఉంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి.
పెద్దగా బార్డర్స్ తోటి వచ్చింది. అంటే పెళ్లి కూతురికి అలా కొంచెం హెవీగా లుక్ కావాలి అనుకుంటే ఇది బార్డర్స్ రెండు వైపులా పెద్ద పెద్ద బార్డర్స్తో ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ మంచి బ్రైట్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి ఫొటోస్కి బాగా వస్తాయి. చూసారా, టిష్యూ ఇచ్చారు, బార్డర్లో మనకి టిష్యూ వచ్చింది. ఇదంతా ఈ విధంగా మొత్తం వీవింగ్లో ఇచ్చారండి. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్ వచ్చింది. రెండు వైపులా బార్డర్స్ అనేది మనకి ఈ విధంగా హెవీగా తీసుకున్నారు. మంచిగా డ్రైప్ చేసుకొని జ్యువెలరీ పెడితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. సో ఫ్యాన్సీలో మీకు బోల్డ్ వరకు sarees దొరకచ్చు, కానీ ఈ విధంగా పట్టు లుక్తో రీజనబుల్ ప్రైస్లో మీకు గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో మంచి స్టాక్ అవైలబిలిటీ ఉంటుందండి. దీనికి వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ బార్డర్ ఇలా వచ్చేస్తుంది. సో ఇలా అండి శారీ అయితే లుక్ మనకి డ్రేప్ చేశాక ఇలా ఉంటుంది. పిల్లలకి ఏదైనా అవుట్ఫిట్ చేయించాలన్నా కూడా వీళ్ళ షాప్లో వెరైటీస్ బాగుంటాయి, మీరు ట్రై చేయొచ్చు. నెక్స్ట్ వెరైటీ అండి. సో ఇది బాగా బనారసి చీరల్లో మనకి ఇది బాగా కామన్గా కనిపించే కలర్, బట్ ఈ కలర్కి వీళ్ళు ఇచ్చిన బార్డర్ కాంబినేషన్ ఎక్సలెంట్ నచ్చింది నాకైతే. సో దీనికి మనం చీరలాగా వాడచ్చు, కిడ్స్కి ఏదైనా ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, చాలా బాగుంది. మెటీరియల్ కూడా కొంచెం ఫ్లోయి కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి, ఫాలింగ్ వచ్చింది. కలర్ చూసారా అండి, ఆసమ్ ఉంది కదా. ఈ వైన్ కలర్కి ఇలాంటి మనకి పీచిష్ కలర్ కాంబినేషన్, ఇదంతా కూడా వీవింగ్, బట్ చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఉంది. ఇలా వస్తుంది డ్రేప్ చేసుకుంటే. మనం ఇలా ఇలా పెట్టేసుకొని డ్రేప్ చేస్తే ఒక మంచి కాస్ట్లీ చీర లుక్ వచ్చేస్తుందండి. అండ్ ఇలా వన్ లేయర్ వేసుకున్నా కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఇలా చాలా రిచ్ పళ్ళు with borders and blouse కూడా చాలా రిచ్ బ్లౌజ్ విత్ మనకి స్లీవ్స్కి బార్డర్ వచ్చేస్తుంది. సో శారీ డ్రేప్ చేస్తే లుక్ మనకి ఇలా వస్తుందండి. నాకైతే ఈ వీడియోలో చూసిన ప్రతి ఒక్క చీర కూడా చాలా చాలా బాగా నచ్చాయి. 3500లోనే మంచి క్వాలిటీ మెటీరియల్ ఉంది కదా. So next one more beautiful sari అండి. ఇలాంటి చీరల్లో వీళ్ళ దగ్గర ఎవ్రీ వీక్ న్యూ స్టాక్ వస్తూ ఉంటుందండి. షాప్ చిన్నదే కానీ మీరు చూస్తే కలెక్షన్ మంచి వెరైటీస్ ఉంటాయి, పిక్కీగా ఉంటుంది. Next one more beautiful sari అండి. ఇలా డ్యూయల్ కలర్ టోన్తో వచ్చేసింది అనమాట. సింపుల్ రన్నింగ్ బార్డర్స్, ఇలా టూ రన్నింగ్ కలర్స్తో మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో చీర ఇలా వస్తుంది. మనకు డ్రేప్ చేస్తే లుక్ ఈ విధంగా వస్తుందండి. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా విత్ బార్డర్తో వచ్చింది. ఓవరాల్ లుక్ ఇలా వస్తుందండి డ్రేప్ చేస్తే, జస్ట్ అట్ 3500 రూపీస్లో. అండ్ వన్ మోర్ శారీ అండి. ఇలా చూసారా కలర్ కాంబినేషన్ అండ్ ఈ జరీ వీవింగ్ కూడా బాగుంది. ఈ చీరని ఓపెన్ చేసి చూద్దాం. ఇలా వస్తుందండి లుక్. డిఫరెంట్ వీవింగ్తో ఇచ్చారు శారీ అంతా. మంచి బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇలా బార్డర్ ఈ విధంగా ఇచ్చారండి. అండ్ శారీ మీద వచ్చిన వీవింగ్ ఇలా ఉంటుంది. సో లుక్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, జరీ అండ్ బ్లౌజ్ కూడా విత్ బూటీస్తో విత్ బార్డర్ తోటి వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ మనకి డ్రైప్ చేస్తే ఇలా వస్తుందండి.
విత్ బ్లౌజ్ మ్యాచింగ్ కలర్ వేసుకొని నగలు పెట్టుకుంటే అందంగా ఉంటుంది. ఈ చీర కూడా 3,500లో ఉంది. And last and final sari అండి, మంచి ఎల్లో అండ్ గోల్డ్ కలర్లో చూపిస్తున్నాను. ఇదేంటంటే కొంచెం పోచంపల్లి స్టైల్ వీవింగ్ అనమాట. బనారసి వీవింగ్లో పైతానీ స్టైల్ ఉంటుంది కదా, పైతానీ చీర విత్ టిష్యూలో వచ్చింది. బార్డర్ అనేది మనకి మంచి ప్లజెంట్ ఎల్లో కలర్ అండి. ఇది చూసారా, బార్డర్ అంతా టిష్యూలో వచ్చేసింది మొత్తం కూడా. మధ్యలో మళ్ళీ మనకు పోచంపల్లి స్టైల్ వీవింగ్ తీసుకున్నారండి. ఇది బ్లౌజ్ ఏదైనా మన లెహంగా పిల్లలకి చేయించిన బాగుంటుంది. ఇలా జరీ వీవింగ్స్ మధ్యలో థ్రెడ్ వర్క్ అనేది తీసుకున్నారు. లుక్ ఓవరాల్గా కట్టుకుంటే ఇలా డీసెంట్గా సూపర్ కలర్స్లో కావాలి అనుకుంటే మంచి ఆప్షన్. పళ్ళు చూసారండి, చాలా క్లాసీ పళ్ళు ఇచ్చారు. సో ఇదేంటంటే ఈ పిల్లలకి ఏదైనా అవుట్ఫిట్ చేయించినా సూపర్గా సెట్ అయ్యిద్దండి. చిన్నపిల్లలు అయితే ఇద్దరికి వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, మొత్తం కూడా పైతానీ వర్క్తో వచ్చింది. సో కిడ్స్కి ఏదైనా హెల్తీ ఈవెంట్స్ కోసం చేయించుకునే దానికైతే బాగుంటుంది. ఒక 5 ఇయర్స్ పిల్లలకైతే 2 లహంగాలు వచ్చేస్తాయి ఈజీగా. బ్లౌజ్ కూడా బాగుంది. సో ఇలాంటి అవుట్ఫిట్ sarees మనకి చాలా ఉంటాయి గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో. డెఫినెట్గా విజిట్ చేసి తీసుకోండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ కూడా ట్రై చేయొచ్చు. Thank you for watching guys.